Hellcat.
నమస్తే అందరికీ. మీ అందరికీ స్వాగతం మీ ఫేవరెట్ ఛానెల్ ట్రావెల్ చేద్దాం బ్రోకి. నేటి వ్లాగ్లో ముంబై నగరంలోని ఒక అద్భుతమైన ప్రదేశం మేరైన్ డ్రైవ్ గురించి చూపించబోతున్నాం. దీన్ని క్వీన్స్ నెక్లెస్ అని కూడా అంటారు. సిటీ బిజీ జీవితంలో కాస్త రిలాక్స్ అవ్వడానికి ఇది బెస్ట్ ప్లేస్. రండి చూద్దాం ఈ అందమైన ప్రదేశాన్ని. ముంబైకి వచ్చినవారు ఇక్కడ తప్పక రావాలి. ఆరు కిలోమీటర్ల పొడవున ఈ ప్రదేశం సముద్రాన్ని ఆనుకుని ఉంది. ఒకవైపు నిశ్శబ్ద సముద్రం, మరోవైపు హైరైజ్ బిల్డింగ్స్. సాయంత్రం గాలి తగిలితే ఒత్తిడి మర్చిపోతారు. అందుకే దీనికి ముంబైచి గర్ల్ ఫ్రెండ్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఏం చేయొచ్చని అనుకుంటున్నారా? చాలా పనులు. రాత్రి లేదా సాయంత్రం సముద్రం అందాన్ని చూస్తూ నడవండి. స్ట్రీట్ ఫుడ్ లవర్స్కి పావ్ భాజీ, వడా పావ్ లాంటి టేస్టీ వంటకాలతో ఫుల్ జాయ్. ఇక్కడ ఫోటోలు తీయడానికి బెస్ట్ ప్లేస్, ముఖ్యంగా సూర్యాస్తమయం సమయంలో. ఇప్పుడు రాత్రి ఆ అందాన్ని చూడండి. ఈ స్ట్రీట్ లైట్స్ సముద్రం వెంబడి మెరుస్తున్నాయి. ఆ లైట్లు చూస్తుంటే నిజంగానే ఒక విలువైన హారంలా కనిపిస్తుంది. అందుకే దీనికి క్వీన్స్ నెక్లెస్ అనే పేరు వచ్చింది. రాత్రి టైంలో ఇక్కడ గాలి మరింత ఫ్రెష్గా ఉంటుంది. ముంబైకి వస్తే మెరైన్ డ్రైవ్ మిస్ అవ్వకండి. ఇది మీ జాబితాలో టాప్ ప్లేస్ అయి ఉండాలి. కొన్ని ముఖ్యమైన టిప్స్. సాయంత్రం సన్సెట్ టైంకి రండి. స్ట్రీట్ ఫుడ్ తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదా క్యాబ్ ఉపయోగించండి, ఇక్కడ పార్కింగ్ కష్టమవుతుంది. ఇదే ముంబై మనసు చూపించే మెరైన్ డ్రైవ్. Travel చేద్దాం బ్రో ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తుంటే ఇలాగే మరిన్ని ప్రదేశాలు మీకు చూపిస్తాం. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. త్వరలో మరొక అద్భుత ప్రదేశం నుండి కలుద్దాం. అప్పటి వరకు బై బై.
Yeah.